Hello everyone, welcome to my channel Princy Cooking and Vlogs. ఈరోజు అయితే నేను సమ్మర్లో మాత్రమే దొరికే మామిడికాయల్ని సంవత్సరం అంతా పచ్చిగా నిల్వ చేసుకోవడం ఎలాగో చూపిస్తాను. వీడియో ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు తప్పకుండా చూడండి. నేను చూపించే ఈ ప్రాసెస్లో అయితే మనం మ్యాంగోస్ని స్టోర్ చేసుకున్నట్లయితే మనం అన్సీజనల్గా కూడా మనం మ్యాంగో టేస్ట్ అనేది మిస్ అవ్వకుండా ఉంటుంది. చూడండి, ఇక్కడ సపోటాలు ఇంకా మ్యాంగోస్ అనేవి మా నాన్నగారు ఊరి నుంచి పంపించారు. ఇంట్లో కోసిన సపోటాలు ఇంకా మ్యాంగోస్ని మా నాన్నగారు అయితే మా కోసం పంపించారండి. చూస్తున్నారు కదా, వీటిని గడ్డ వేసి మాగబెట్టాలి. నెక్స్ట్ ఇవి చూడండి మ్యాంగోస్, ఇవి చాలా పెద్దగా ఉంటాయండి సైజు. కాకపోతే దీంట్లో పీచ్ అనేది తక్కువగా ఉంటుంది. ఫైబర్ ఉండకపోవడం వల్ల ఆవకాయకి అసలు పనిచేయవండి. వాటర్ కంటెంట్ కూడా చాలా ఎక్కువగా ఉంటుంది. చూస్తున్నారు కదా, ఇవైతే ఏ రకమైన మ్యాంగోస్ నాకు పెద్దగా ఐడియా లేదు. సో చూస్తున్నారు కదా, సైజ్ అయితే చాలా పెద్దగా ఉంటుంది, ఇంకా పుల్లగా ఉంటుంది. సో వీటిని నేను పైన ఉండే జిడ్డంతా క్లీన్ చేసుకోవడానికి వాటర్లో కొంతసేపు సోక్ చేసుకొని బాగా క్లీన్ చేసుకుంటున్నాను. చూడండి, ఇలా నీట్గా క్లీన్ చేసుకుని పైన జిడ్డు అంతటిని క్లీన్ చేసుకోవాలి వాటర్తో. ఇలా పక్కన పెట్టుకొని మనం క్లీన్ చేసుకోవాలి. చూస్తున్నారు కదా, బయట చాలా ఎండలుగా ఉన్నాయి కదండి. ఈ టైంలో నేను మ్యాంగోస్ని అయితే క్లీన్ చేసి ప్రాసెస్ చేసుకుంటున్నాను. ఇలా మనం తడిబట్ట ఒక పొడి క్లాత్తో పైన వాటర్ అంతా తుడుచుకుంటున్నాను. ఇప్పుడు పై పొట్టంతా ఇలా పీల్ ఆఫ్ చేసేసుకోవాలి. కాయలన్నీ పీల్ ఆఫ్ చేసుకుని పక్కన పెట్టుకున్నాను. ఇవి నేను ఒక పది కాయల వరకు తీసుకుంటున్నానండి. మిగిలినవి అయితే నేను వేరేగా ప్రాసెస్ చేసుకుంటాను. ముందు ఈ టెన్ కా మ్యాంగోస్ అనేవి తీసుకున్నాను. తర్వాత ఇలా గ్రేటర్ తీసుకొని మంచిగా తురుము తురుముకుంటున్నాను. చూస్తున్నారు కదా, ఇలా పెద్దగా ఉండే ఈ హోల్స్లోంచి నేను తురుముకుంటున్నాను. ఇది చాలా పుల్లగా ఉంటుందండి. మ్యాంగోస్ అనేవి మనం ఇన్స్టెంట్గా పులిహోర కానీ వంకాయ మామిడికాయ కానీ పప్పులో కానీ వేసుకోవడానికి చాలా బాగుంటుంది. ఈ ప్రాసెస్లో చాలా రోజులు నిల్వ ఉంటుంది. చూసారు కదా, మొత్తం ఇలా తురిమేసుకున్నాను అనమాట. చూస్తున్నారు కదా ఎంతగా వాటర్ వస్తుందో, చాలా వాటర్ కంటెంట్ ఉంటుందండి.
మనం ఎప్పుడంటే అప్పుడు ఇన్స్టెంట్గా పులిహోర కలుపుకోవాలన్నా పప్పులో వేసుకోవాలన్నా కొంచెం ఒక టూ స్పూన్స్ ఫోర్ స్పూన్స్ వరకు వేసుకుని చక్కగా ఇన్స్టెంట్గా మనం కర్రీస్ అన్నీ ఏదైనా ప్రిపేర్ చేసుకోవచ్చండి. చూస్తున్నారు కదా, చాలా వాటర్ కంటెంట్ ఉంటుంది. ఇది ఆవకాయకైతే అస్సలు పనిచేయదు, దాని పీస్ అనేది మెత్తగా అయిపోతుంది. ఇవైతే నేను టెంకలు అవి పక్కన సాల్ట్ వేసుకుని ఊరబెట్టుకొని ఆరబెట్టుకుంటాను. చూస్తున్నారు కదా, ఇదైతే నాకు నేను ఫస్ట్ కొలుచుకున్నాను, ఫైవ్ కప్స్ అయితే ఉంది. దానిలోనికి కొంచెం తగ్గించి ఒక కప్పులో కొంచెం తగ్గించి ఒక కప్పు సాల్ట్ అయితే వేసి మొత్తం కలుపుకుంటున్నాను. ఇదే మనకి ప్రిజర్వే ప్రిజర్వేటివ్గా పనిచేస్తుంది కదండి సాల్ట్ అనేది.
అనేది.
ఇదైతే మనం డీప్ ఫ్రీజర్లో అయితే నేను పెట్టుకున్నవారైతే కొంచెం చింతపండుని తక్కువగా తీసుకోమని చెప్తుంటారు కదా, దానికి బదులుగా ఇది మనం దాచుకుని చక్కగా స్టోర్ చేసుకుని వాడుకోవచ్చండి. చక్కగా సాల్ట్ అంతా ఇలా మొత్తం తురుముకు అంతటికి పట్టేలాగా చక్కగా కలుపుకుంటున్నాను. మన ఈ దొరికే మామిడికాయలతో ఆమ్చూర్ పౌడర్ అని, ఉప్పు బద్దలని రకరకాలుగా స్టోర్ చేసుకుంటూ ఉంటాం కదండి.
సీజనల్గా మనకి.
అలాగే ఇదొక ప్రాసెస్ అన్నమాట. ఇలా కూడా మనం స్టోర్ చేసుకోవచ్చు. మనం చక్కగా ఎప్పుడంటే అప్పుడు యూజ్ చేసుకోవచ్చు. చూస్తున్నారు కదా, ఇలా ఒక ప్లాస్టిక్ కంటైనర్లోకి అయితే నేను దీన్ని తీసుకుంటున్నాను. ఏంటంటే దీన్ని నేను డీప్ ఫ్రీజర్లో అయితే పెట్టుకుని స్టోర్ చేసుకుంటున్నామండి. క్యూబ్స్లా కూడా ప్రిపేర్ చేసుకొని ఏదైనా ఎయిర్ లాక్ కంటైనర్లో కానీ అలా జిప్ లాక్ కవర్లో కానీ వేసి స్టోర్ చేసుకోవచ్చు. నేనైతే ఇలాగా స్టోర్ చేసుకుంటున్నానండి. చూస్తున్నారు కదా, వాటర్తో సహా నాకు ఫైవ్ కప్స్ అనేవి వచ్చింది. దీన్ని నేను ఇలా స్టోర్ చేసుకుంటున్నాను. మీరైతే ఎలా స్టోర్ చేసుకుంటారు, మీరైతే ఇంట్లో ఎలా వాడుకుంటారో నాకు కామెంట్ రూపంలో తెలియచేయండి. ఈ ప్రాసెస్ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ప్లీజ్ లైక్ చేయండి.
మ్యాంగో టేస్ట్ బాగా నచ్చిన వాళ్ళు ఈ ప్రాసెస్లో చేసుకుంటే కొన్ని రోజులైనా ఆ టేస్ట్ని మర్చిపోకుండా ఉంటారు కదా. నేనైతే ఈ కప్ ఈ కప్ కొలతలతో ఫైవ్ కప్స్ తీసుకొని ఇలా స్టోర్ చేసుకున్నాను అనమాట అండి. చూస్తున్నారు కదా, ఇలా వాటర్ కూడా ఉంటుంది. దీన్ని కూడా నేను స్టోర్ చేసేసుకుంటున్నాను. నేను ఏంటంటే ఇది ఫ్రీజ్ అయిపోయి గడ్డ కట్టేస్తుంది కాబట్టి ఒక చిన్న బౌల్లోకి అయితే కంటైనర్లో తీసుకుని నార్మల్ ఫ్రిడ్జ్ ఫ్రీజర్లో పెట్టుకుంటాను. ఇదైతే గడ్డ కట్టదు కదా. ఇది కొన్ని రోజులు పప్పులు ఏదైనా కర్రీస్లోకి ఒక టూ త్రీ స్పూన్స్ వాడుకునేలాగా యూస్ చేసుకుంటాను. నాకు కావాల్సినప్పుడు తీసుకుంటాను. చూసారు కదా, ఇలా మనకి రాక్ లాగా అయిపోతుంది. దీన్ని మనకు కావాల్సినప్పుడు ఇలా తీసుకోవచ్చు. లేదంటే మార్నింగ్ వాడుకోవాలనుకుంటే నైట్ టైం ఏం చేస్తామంటే కింద డీప్ ఫ్రీజర్లోంచి తీసి నార్మల్ ఫ్రీజ్ ఫ్రీజర్లో పెట్టుకుంటాము. మార్నింగ్ ఇదంతా కూడా మెత్తగా అవుతుంది. మనకు కావాల్సినంత మనం తీసి యూస్ చేసుకుంటాం అనమాట. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.